ఇక ఆరోగ్యం కోసం టీ కప్పులు, అదేవిధంగా జ్యూస్ కప్పులు. ఏంటి టీ కప్పులు, జ్యూస్ కప్పులు అనుకుంటున్నారా? కాకినాడ జిల్లాకు సంబంధించి ఐస్ క్రీమ్ కప్పులు అంటే మనం ఐస్ క్రీమ్ కానీ లేదా టీ కానీ తిన్న తర్వాత ఆ కప్పులను తినేసే విధంగా రాగి, తేనె ఇటువంటి పూర్తిగా అంటే ఆరోగ్యంగా ఉండేందుకు ప్రజలు ప్రస్తుతం ఈ కప్పులు అయితే ఈ ప్రాంతంలో తయారవుతాయి. చూసే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా మిషన్తో ప్రత్యేకంగా తయారు చేస్తూ ఉంటారు. పూర్తిగా పిండ్లు అంటే ఆరోగ్యానికి మేలు చేసే, ఉదయాన్నే లేవగానే రాగి పిండి అంటే ఎంతో ఆరోగ్యానికి మేలు చేకూరుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ విధంగా రాగి పిండి ఇలాంటి ఏమేమి పిండిలు కలుపుతూ ఉంటారు?
గోధుమ పిండి, రాగి పిండి, కార్న్‌ఫ్లోరు, డాల్డా, తేనె, బెల్లం ఇవన్నీ వేసి మిక్స్ చేసి కలుపుతామండి. కలిపి చేసిన తర్వాత ఈ ప్రాసెస్ జరుగుతది.
అది మొత్తాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే ఒకసారి కలుపుతున్నారు, చూసే ప్రయత్నం చేద్దాము. రాగి పిండితో పాటు ఈ గోధుమ పిండి, అదేవిధంగా తేనె, దాదాపు ఈ బెల్లం, దాదాపు అంటే 10 రకాల పిండ్లతో ఈ విధంగా మనం చూస్తున్నాం కదా, వీటిల్లో వేస్తారు. తర్వాత ఈ మిషన్లో వేసి కప్పులుగా తయారు చేస్తూ ఉంటారు. అంటే మనం ఉదయాన్నే ఖచ్చితంగా టీ తాగే అలవాటు చాలా మందికి ఉంటుంది. టీ తాగేవారు టీ తాగడానికి, అదేవిధంగా జ్యూస్ తాగేవారు జ్యూస్, లేదా ఇంటిలో కాఫీ తాగేవారికి, చిన్న పిల్లలకు కానీ ఇలా అంటే మనం తాగిన తర్వాత ఈ కప్పును కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము. ఈ కప్పు మనకి తర్వాత అంటే మనం యూజ్ చేసిన తర్వాత దీన్ని మరలా తిన్న తర్వాత దీన్ని తినేసే విధంగా అయితే ఈ కప్పులు సిద్ధమవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం కోసం అంటే టెక్నాలజీ రోజులు మారిన నేపథ్యంలో టెక్నాలజీ ఫుడ్తో ఆరోగ్యం అంతా కూడా అతలాకుతలమవుతున్న నేపథ్యంలో మరలా ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఉమ్మడి జిల్లాలో ముఖ్యంగా పర్యావరణానికి కూడా హాని కలగకుండా, అంటే ప్లాస్టిక్ అంటే ముఖ్యంగా భూమిలో కలక అనేక ఇబ్బందులు కూడా అవుతున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఇటువంటి గ్లాసులు మనకి కాకినాడ జిల్లాకు సంబంధించి మార్కండేయపేట శివారు ప్రాంతంలో సాయిబాబా గుడి సమీపంలో ఈ రకమైన తయారవుతుంది. అసలు పూర్తిగా చెప్పండి మేడం, అసలు ఇలాంటి ఇక్కడికి రండి, ఇలాంటి చేద్దామని ఎందుకు కంకణం కట్టుకున్నారు, ఏంటి అసలు?
పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా అందరికీ వీలుగా ఉండేలా టీ తాగుతూ బిస్కెట్ తినాలని అందరికీ అనిపిస్తుంది కండి. ఆ ఆలోచనతోనే ఈ బిస్కెట్ టీ కప్పు తీసుకునే ఆలోచన వచ్చిందండి మాకు. అదే నడిపిస్తున్నాం. ఇప్పుడు చిన్న పిల్లల బర్త్‌డే పార్టీకి సేమియాలు వేసి ప్లాస్టిక్ కప్పుల్లో వేస్తున్నారు కదండీ! అలా కాకుండా ఈ కప్పుల్లో సేమియా వేసిచ్చి అలా అందరికీ పర్యావరణానికి ఏమీ హాని లేకుండా ఐస్ క్రీమ్స్‌కి, కాఫీస్‌కి మొత్తం అన్నిట్లికి కూడా యూజ్ అవుతదని మేము ఈ ఆలోచన మాకొచ్చిందండి.
ఎలా ఏమేం పిండిలతో ఎలా తయారు చేస్తారు, ఎంత టైం పడుతుంది, ఏంటి?
రాగి పిండి అండి, గోధుమ పిండి, కార్న్‌ఫ్లోరు, డాల్డా, ఆయిలు, తేనె వీటిలతో అవన్నీ మిక్స్ చేసిన తర్వాత కప్పు రెడీ అవ్వడానికి 6 మినిట్స్ పడుతుందండి ఈచ్ కప్పు రెడీ అవ్వడానికి. అలా 1 అవర్‌కి
ఎంత ఖర్చు అవుతుంది? అంటే అమ్మే వాళ్ళకి మీరు 100 కప్పులు ఎంత అమ్మకాలు జరుపుతారు, ఏంటి?
మాకు అమ్మడానికి అండి ఈచ్ వన్ కప్పు మాకు ప్రిపేర్ అయ్యేసరికి 4 రూపీస్ పడుతుందండి. మాకు 5 కేజీస్‌కి మినిమమ్ 200 కప్స్ వస్తాయి. ఖర్చు ఎంత అవుతుందంటే 800 అవుతుందండి ఖర్చు. 5 కేజీస్‌కి, ఓన్లీ 5 కేజీస్‌కి 800.
అంటే ఒక్కొక్కటి మీరు మార్కెట్ ఎంతకు అమ్మకాలు? అంటే 100 కప్పులు కావాలంటే ఎంత?
పర్ కప్పు 5 రూపీస్ చార్జ్ చేసుకుంటున్నామండి. దగ్గర వాళ్ళకి కొంచెం తగ్గుతుంది తప్ప డెలివరీ చార్జెస్ వాళ్ళు చూసుకుంటే మేము మాకు పడ్డ రేటుకే మేము ఇచ్చేస్తామండి.
అంటే ఇతర ప్రాంతాలు కూడా సరఫరా చేస్తారు, జిల్లా కాకుండా రాష్ట్రాల్లో.
అవునండి. ఎక్కడికైనా సరే సరఫరా చేస్తాం.
కాకినాడ జిల్లాకు సంబంధించి మార్కండరాజుపేట సాయిబాబా గుడి సమీపంలో చేస్తున్న ఈ వ్యాపారానికి సంబంధించి చివరిగా అంటే ఈ మనం చూడడానికి ఐస్ క్రీమ్ కప్పు మాదిరిగా కనిపిస్తున్న ఈ కప్పు అనేక ఆరోగ్యానికి సంబంధించి రాగి పిండి, గోధుమ పిండి, తేనె, అంటే షుగర్లెస్గా బెల్లంతో ఈ కప్పు తయారవుతుంది. సర్వాంగ సుందరంగా ఒక్కొక్క కప్పు వీళ్ళు తయారు చేసేందుకు 4 రూపాయలు పడుతుంది. అంటే షుగర్ ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెబుతున్నారు. అయితే ఎంతవరకు
ఇది విషయం ఏంటంటే సార్, ఇది షుగర్‌లెస్ కూడా తయారు చేస్తున్నాం సార్. అంటే ఇప్పుడు తేనె, బెల్లం యూజ్ చేస్తున్నాం కాబట్టి షుగర్ పేషెంట్స్ తీసుకోవడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటది. ఆళ్ళకి తగ్గట్టు కాకుండా మేము షుగరు వాడకుండా, అంటే బెల్లం, తేనె వాడకుండా కూడా షుగర్‌లెస్ అంటే షుగర్ పేషెంట్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మేము హైదరాబాద్ సప్లై చేస్తున్నాం సార్. ఇలా శ్రీకాకుళం వరకు సప్లై చేస్తున్నాం. ఒడిస్సా నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి. కానీ బట్ కార్గోస్‌కేస్తుంటే ఏమన్నా డ్యామేజ్ వస్తే ఇబ్బంది అవుతదని మేము అక్కడ వరకు కూడా మేము ఇవ్వలేకపోతున్నాం.
ఇది మొత్తానికి చెబుతుంది ఏంటంటే, అంటే ఈ జిల్లాయే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కప్పులు సరఫరా చేసే ప్రయత్నం అది చేస్తున్నారు. వీరికి 4 రూపాయలు పెట్టుబడి అవుతుంది. ఒక రూపాయి మాత్రమే మార్జిన్ వేసుకుని ఆరోగ్యం కోసం ఈ కప్పులు అయితే మాత్రం కాకినాడ జిల్లాలో తయారవుతుంది. ఉదయం టీ తాగేటప్పుడు లేదా కాఫీ తాగేటప్పుడు చిన్నపిల్లలకి ఏదైనా ఒకవేళ మనం ఇంట్లో ఉన్న స్నాక్స్ ఇచ్చేటప్పుడు కానీ ఇవి ఇచ్చామంటే అవి తిన్న తర్వాత ఈ కప్పు కూడా పూర్తిగా తినేసే విధంగా అయితే తయారవుతున్న పరిస్థితి నెలకొంది. కాకినాడ జిల్లా సూర్యప్రకాష్, News18.